అసలు మన ఇండియాలో మన దగ్గర ఇప్పుడు ఒకవేళ బై మిస్టేక్ నా ముందు ఒకటి జరుగుతున్నా సరే, ముందు అగ్గిపెట్టి తీసినోడిని కాలుస్తాను నేనైతే సీరియస్‌గా చెప్తున్నా. అర్థమవుతుందా? మనోళ్ళు చెయ్యరు బ్రదర్ అసలా. మనోళ్ళు చెయ్యరు. ఎందుకంటే మనోళ్ళకి తెలుసు. ప్రాణం విలువ తెలుసు. అర్థమవుతుందా? కుల మతాలు గాని, రిలీజియన్స్ గాని ఎక్కడ భేదాలు లేవు మాకిక్కడ. మేమందరం మంచిగా బతుకుతున్నాం తెలుసా? స్టిల్ ఇప్పుడు క్రిస్మస్ ఫెస్టివల్ రాబోతుంది. మేము ప్రతి ఒక్కరు కూడా ట్రీలకి డెకరేషన్ చేస్తున్నారు. అపార్ట్‌మెంట్ అపార్ట్‌మెంట్‌లో అవ్వచ్చు ఎక్కడైనా సరే ఎవరికి ఎవరికి ప్రాబ్లమ్ లేదు. ఒక వినాయక చవితి వస్తే వాళ్ళు కూడా వచ్చి కూర్చొని చూస్తున్నారు సెలబ్రేషన్స్ అక్కడ. ఆ! లైక్ ఇప్పుడు మనకి రంజాన్ వస్తే వాళ్ళు మనకి బిర్యానీలు పెడుతుంటే మన వాళ్ళు ఇన్వైట్ చేస్తుంటే వెళ్తున్నాము. మాకెందుకని మేము పోకుండా లేం. అరే ఒక్కరొక్కరు ఎంత అన్యోన్యంగా మేము బతుకుతుంటే మీరేందబ్బా ఉచ్చులో బతుకుతున్నట్టున్నారు మీరు. మనుషులా లేకపోతే ఇంకేమన్నా? ఇంకెప్పుడు మేలుకుంటారు? నాకు అర్థం కావట్లేదు. మీరు తినేది అదే బియ్యం, అదే కూరగాయలు, అదే తిండి. మేము తినేది అదే. అది మీకు అర్థమవుతుందా? పోనీ రక్తం ఏమన్నా డిఫరెంట్ అనుకుంటున్నారా? మా అయితే ఒకటి ఎరుపు, ఇంకోటి మెరూను. మా అంతే కలర్లు. ఏమ్మా మీకు అర్థమవుతుందా? మీకంటూ కలర్ ఏ ప్రత్యేకంగా ఏం లేదు మీకు అక్కడ. మాకు ఇక్కడ ప్రత్యేకంగా లేదు ఇక్కడ. మిమ్మల్ని చంపినా అదే రక్తం వచ్చింది, మమ్మల్ని చంపినా అదే రక్తం వస్తది. సెన్స్‌లెస్ ఫెలోస్ ఉంటారు కదా బ్రదర్. ఇలాంటి వాళ్ళు చేసే పని ఇది. దాన్ని సపోర్ట్ చేసే ఎదవలు ఉన్నారు చూసా, వాళ్ళు ఇంకా పరమ దరిద్రులు వాళ్ళు. పరమ దరిద్రులు, పరమ నీచులు, నీచులు, నికృష్టులు వాళ్ళు.
సో మన ఇండియాలో కూడా వేరే రిలీజియన్స్ ఉన్నారు, అంటే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ చాలా మంది ఉన్నారు. మనందరం ఐకమత్యంతో బాగానే కలిసి ఉంటున్నాం. మరి అది ఎందుకు బయట దేశాల్లో ఉండట్లేదు అక్క? అంటే లైక్ గవర్నమెంట్ ఫెయిల్ అవుతుందా, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫెయిల్ అవుతుందా, పొలిటికల్ లీడర్స్ ఫెయిల్ అవుతున్నారా?
ఒక చిన్న మాట చెప్తాను బ్రదర్. ఎక్కడైనా సరే ఒక చిన్న పురుగు చాలు ఆ పొలం మొత్తం నాశనం చేయడానికి. అర్థమవుతుందా? అలానే అక్కడ కూడా ఒక పురుగు ఉంటది. ఆ పురుగు ఏందంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి సల్లగా చెప్తూ ఉంటది అనమాట. అరే మనం ఇదిరా, మనం ఇదిరా, అందరితో కలవద్దురా, అందరితో ఇది చేద్దురా అని చెప్పేసి. ఆ పురుగు మాటలు విని వీళ్ళు వీళ్ళు మారుతున్నారు చూడు, వీళ్ళకి బుద్ధి లేదు. అర్థమవుతుందా? ఇప్పుడు ఎందుకు కొన్ని మాటలు మాట్లాడకూడదని ఆగుతున్నాను. ఒకడు అంటే దాన్ని మరి తింటావా నువ్వు? తింటావా నువ్వు? కాదు కదా. మరి అలా ఒక మనిషిని చంపేసినప్పుడు ఆ ప్లేస్ లో నువ్వు ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుంటారు అక్కడ చూసిన వాళ్ళు. ఆలోచించండి, ఏదో ఒక రోజు మీరు మన దగ్గర అడుగు పెట్టరా, అడుగు పెట్టరా బ్రదర్, పెట్టరా? పెట్టాల్సిన టైం వస్తే పెడతారు. అర్థమవుతుందా? ఆ రోజు ఏంటి మరి సిగ్గు ఉంటుందా వాళ్ళకి పెట్టడానికి? లేదు మా ప్రాబ్లం లేదు, మాకు నీళ్ళు లేకపోయినా చచ్చిపోతాము, మా తిండి లేకపోయినా చచ్చిపోతాం అని చెప్పి ఆడే ఉంటారా మీరు? సీనే లేదు, ఛాన్సే లేదు. సిగ్గు లేకుండా వస్తారు మా దగ్గరికి. ఆ సెన్స్ అస్సలు లేదు బ్రదర్. ఇక్కడ ఇంకోటి పక్కన పెడితే ఈ పొలిటీషియన్స్ కూడా ఎవరికి ఆడు మా స్వార్థాలు మా స్వార్థాలు అని చెప్పేసి ఆ ఏమంటారు, మేమేంటి ఇంకెంతమంది జనాల్లోకి వెళ్ళాలి, ఇంకెన్ని ఓట్లు నెక్స్ట్ టైం కి ఇచ్చేసుకొని చూస్తున్నారు తప్ప ఇలాంటి వాటి మీద పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు? దీని గురించి పట్టించుకోండి. సనాతన ధర్మం అని చెప్పేసి మనకు సినిమా వచ్చింది. సనాతన ధర్మం ఎక్కడ తెచ్చింది అది?
ఎక్కడ చచ్చింది? సినిమాలు తీసేది ఊరికే కాదు బ్రదర్. ఇక్కడ కొంతమంది నేను అడిగితే కొంతమంది మేము ఆ సినిమా చూడమన్నారు. చూస్తే కదా మీకు ఈ బుద్ధి జ్ఞానాలు వస్తాయి కొన్నన్నా. మీకు తెలియని చాలా ఉన్నాయి, అర్థమవుతుంది? మీరు తెలుసుకోవాల్సిన చాలా ఉన్నాయి. ఇలాంటి తెలుసుకోండి, ఇలాంటి పనులు ఆపుతారు. అర్థమవుతుందా? ఒక పొలిటీషియన్ వచ్చి నేను ఆపలేరు బ్రదర్. నేను టు బి ఫ్రాంక్ గా మాట్లాడుతున్నా. లేకపోతే ఒక పొలిటీషియన్, ఒక హీరోను, ఒక హీరోయిన్లు ఇలా ఎవరు వచ్చినా ఆపలేరు బ్రదర్. మనకంటూ మనకి రావాలి మార్పు, అక్కడ ఉండే వాళ్ళకి రావాలి మార్పు. అక్కడ ఉండే వాళ్ళకి మార్పు రావాలంటే భగవద్గీత చదవండి, అర్థమవుతుందా? లేకపోతే సనాతన ధర్మం గురించి తెలుసుకోండి. దేవుడు అంటే ఏంటి? మీకు ఒక దేవుడు, మాకు ఒక దేవుడు ఉన్నారా? మీకు ఒక దేవుడు, మాకు ఒక దేవుడా? అంతెందుకబ్బా, మీకు ఒక విషయం చెప్తా టు బి ఫ్రాంక్. నేను వచ్చే దారిలో మనకి ఇది ఉంటది మసీదు. నేను హిందూనే కదా, వస్తూ వస్తూ ఇప్పుడు ఎలా గుడి కనిపించినప్పుడు దండం పెట్టుకుంటానో అది కనిపించినప్పుడు కూడా లైక్ నాకు ఎలా దండం పెట్టాలో తెలియక ఇలా అనుకుంటా. అర్థమవుతుందా? పోయేదేముంది, నాకు అది గుడి లెక్కన కనిపించి నేను దండం పెట్టుకుంటున్నా, చర్చి కనిపిస్తది, ఆబ్వియస్లీ ఇలా వచ్చేస్తుంది నాకు వెంటనే. అర్థమవుతుందా? అందరికి దండం పెడుతున్నా నేను, దాని వల్ల నాకే ప్లస్ కదా. మీకు అర్థమవుతుందా? అన్ని దేవుళ్ళు బ్లెస్సింగ్స్ నా మీద ఉంటాయి కదా, ఆ సెన్స్ మీకెందుకు లేదు? మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని నాకు అర్థం కాదు. మీ రిలీజన్ గొప్ప, మా రిలీజన్ గొప్ప అని నాకు అర్థం కాదు. వీటన్నిటికన్నా ముందర మనం మనుషులం. ఆ విషయం మీకు అర్థమవుతుందా? ముందు మనుషులం ఫస్ట్ అది తెచ్చుకోండి అబ్బా, జ్ఞానం తెచ్చుకోండి, మారండి అబ్బా. ఇంతగా మించి మీకు ఏం చెప్పలేము. క్రూరంగా మృగాల్లా తయారవుతున్నారు బ్రదర్ కొంతమంది ఈ మధ్య. ఒక చిన్న ఇష్యూ మేబీ అది గొడవ పడి లేకపోతే అరుచుకోను డివోర్స్ తీసుకోను విడిపోయేదానికి కూడా చంపేస్తున్నారు. అరే కత్తిలు ఇచ్చింది మీకు కూరగాయలకి కట్ చేసుకోమని బాబా, మీకు అర్థమవుతుంది అబ్బా. పీకాలు కో- కోయడానికి కాదు, కత్తులు ఇచ్చింది మీకు కూరగాయలు కట్ చేసుకోవడానికి. దేనికి దేని వాడుతున్నారు మీరు? ఆ దేని వాడుతున్నారు? తినేది అన్నమే కదా మీరు. సెన్స్లెస్ బ్రదర్. దీని గురించి
చదువుకునే మూర్ఖులు ఎక్కువైపోతున్నారు. చదువుకుని వాళ్ళు చేస్తే అర్థం ఉంది.